ఇంకా నా అనుభూతి చెప్పాలంటే పాట రాసేటప్పుడు ఎలాగ ఎలా శ్రమ పడతాను నీకు తెలుసు, ఎలాగ మామూలుగా అది ఎవరికోసం ఉపకారం చేయడానికి కాదు, నా కోసం. అది బయటికి వెళ్ళిన తర్వాత అంటే మామూలు
అంటే నాకు తెలుసు. అంటే అతను ఎంతో లేడీస్ లేడీస్ టైలర్ లేడీస్ టైలర్ నుంచి అన్నయ్యతో ప్రయాణం చేస్తున్న యుద్ధం బయట జరిగిన అతనిలోనే ఓ యుద్ధం జరిగి ఆ రక్తపు చారికలన్నీ ఇంకుతో కలిసిపోయి ఉంటే వచ్చాక ఓ తడిసిన పేపర్ పాట రూపంలో అది అది మా అన్నయ్య సంగతి.
సుబ్బలక్ష్మీపుత్ర సీతారామ శాస్త్రి అని నేను టైటిల్ పడింది నిన్న ఆ టైటిల్స్ చూస్తున్నప్పుడు సుబ్బలక్ష్మీపుత్ర సీతారామ శాస్త్రి చదివినప్పుడు ఇప్పుడు చాలా ప్రమాదకరమైన టైటిల్ అది. ఎందుకంటే ఆ టైటిల్ ఆ పాటల్ని ప్రజలు ఆదరిస్తేనే నేను ఆ తల్లికి తగిన కొడుకుని అవుతాను. అలాగే నా పాట కూడా సీతారామ శాస్త్రి పుత్రిక ఫలానా పాట. అలా అవడానికి సాధారణంగా క్రిష్ ఎక్కువ స్కోప్ కలిగిస్తాడు, కలిగించిన ప్రతిసారి హైటెన్షన్ వేలా పెడతాడు. ఒక్క గమ్యంలో తప్ప ఇంకే సినిమాలో నా దగ్గర కూర్చున్నది లేదు. టెలిఫోన్లో నుంచి ఆకాశవాణిలో నుంచి ఏదో మాట్లాడడం, ఫోన్ పాట రాసేయండి. ఆయన ఆయన ఇక్కడ పుస్తకాలు చదువుతూ కూర్చున్నాను, ఒక ఇద్దరు రెండు పుస్తకాలు చదివితే మూడు అభిప్రాయాలు వస్తున్నాయి, ఏది తీసుకోవాలి అని మొత్తానికి ముగ్గురు కూడా ఒక ఆరు సందర్భంలో కూర్చుని అంతర్లీనంగా ఒక ఒక కథని చెప్పాలి. ఆ కథ మన మన ఆత్మకి సంబంధించి ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఎత్తి చూపిస్తున్నాను. ఈ సినిమా చూస్తున్నప్పుడు ఒక చారిత్రాత్మకమైన గౌతమిపుత్ర శాతకర్ణి అనే మాత్రమే కాకుండా ఒక భారతీయతను గురించి ఒక మొదలు, ఒక హిమాలయం అంత శిఖరం, అంటే దాని ఒక కథకి సరిపోయే ఎత్తుగడ, మధ్యమం, పతాక స్థాయి, ఈ మూడు కలిపి అత్యద్భుతమైనటువంటి మిరాక్యులస్ అమాల్గమేషన్ జరిగింది.